చాలా చలిగా ఉన్నప్పటికీ గలలియా నీళ్ళను మనం ముట్టుకోవడానికి అవకాశం లేదు. కానీ ఆ ఒకవేళ దాన్ని మనం టచ్ చేస్తే కొంచెం గోరువెచ్చగా ఉంటాయి ఈ నీళ్లు. అయితే ప్రపంచంలో రెండే రెండు మంచి నీటి సరస్సులు, లోతైన నీటి సరస్సులు ఉన్నాయి. ఇంచుమించుగా నూట ఇరవై అడుగుల లోతు ఉంటుంది ఇది. దీని యొక్క పొడవేమో ఇరవై ఒక్క కిలోమీటర్లు, మనం ప్రయాణిస్తున్నటువంటి పొడవు ఇరవై ఒక్క కిలోమీటర్లు. దీని వెడల్పు వచ్చేటప్పటికి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది, వెడల్పు పదమూడు కిలోమీటర్లు. ఇక్కడ పేతురు చేపలని ఇక్కడ ప్రసిద్ధిగాంచినవి. ఇంకా మనం గమనించగలిగితే ఒక సందర్భంలో పేతురు నేను కూడా నీళ్ల మీద నడవాలి ప్రభువా నీకులాగా అన్నాడు. నడవాలి అన్నప్పుడు ఏమైపోతాడు ఆయన? మునిగిపోతాడు. ఈ సరస్సులోనే జరిగిందని చరిత్ర ద్వారా మనము తెలుసుకోగలుగుతాం. అయితే యేసుక్రీస్తు ఇక్కడ నుండి ముప్పై విధములైనటువంటి ఉపమానాలను తన శిష్యులైన వారికి, ప్రజలైన వారికి బోధించారు. ఇక్కడ మనం గమనించగలిగితే ఈ సరస్సులోనే ఆకాశ పక్షులు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. అందుకని ఆయన ఉపమానాలు చెప్పేటప్పుడు ఎక్కువగా ఏంటంటే చూడండి ఎలాగ అలంకరించబడ్డాయో సొలొమోను కూడా చెప్పండి పాస్టర్ గారు, వాటిలో ఒకదాని వల్లే కూడా
వాటిల్లో ఒకదాని వల్ల అలంకరింపబడలా, అలంకరింపబడలేదు.
అలంకరింపబడలేదు. అటు చూడండి అవి ఎంత అలంకరించబడ్డాయని చెప్పబడినటువంటి ఉపమానపు కేంద్రం కూడా ఈ ప్రదేశమే. ఇంకా మనం గమనించగలిగితే ఇంకా ప్రాముఖ్యమైనది ఏంటంటే ఈ గలలియా ప్రాంతంలో యూదుల మత ప్రాబల్యం కలిగిన ప్రాంతం. అంటే యెరూషలేములో ఉన్న యూదులేమో చాలా సాఫ్ట్గా ఉంటారు, యూదులు ఒక ఎత్తుగా ఉంటారు. ఆనాటి పరిపాలన చేస్తున్నటువంటి పిలాతు కాలంలో ఆయన ఏం చేశారంటే, అందరూ యూదులు మనకు లోబడుతున్నారు కానీ ఈ యొక్క గలలియాలో ఉన్న యూదులు మనకు లోబడట్లేదు కాబట్టి వీరు అర్పించే బలులకు వీళ్ళని వధించి ఆ బలులతో పాటు రక్తంతో పాటు వీళ్ళ రక్తం కూడా కలిపేసి భయాన్ని సృష్టిద్దామని ఈ గలలియాలో ఉన్న యూదులకు భయాన్ని, భయకంపితాన్ని కలుగజేశాడు పిలాతు రాజు. ఇంకా మనం గమనించగలిగితే ఈ గలలియాలో వ్యవసాయం చేయటం రానివాడు కూడా విత్తనం వేస్తే చక్కగా పండుద్ది. ఈ గలలియా ప్రాంతం సస్యశ్యామలంగా పంటలు సమృద్ధిగా పండుద్ది. కారణం ఏంటంటే యేసు ప్రభు కూడా విత్తువాని ఉపమానం గురించి చెప్పాడు. విత్తువాని ఉపమానం కూడా ఈ గలలియాలోనే చెప్పాడు. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి పంటలైనా సమృద్ధిగా పండుతాయి కాబట్టి ఇక్కడ జరిగే ప్రతి ప్రతి పరిస్థితిని కూడా ఆయన టేక్ చేసి శిష్యులకు ఆయన బోధించడం ప్రారంభించాడు. ఇప్పుడు మనం చూసాం బియాటిట్యూడ్స్, మనం అదిగో మీరు ఒకసారి వెనక్కి చూస్తే ధన్యతల కొండ నుంచి మనం వచ్చాం. ఇక్కడ గలలియా సముద్రములో ఇది సముద్రం కాదు, ఇది ఒక మంచినీటి సరస్సు. ఎందుకు ఇది సముద్రంగా పిలువబడుతుందంటే సముద్రమునకున్నటువంటి గుణగణాలన్నీ దీనికి ఉన్నాయి, కానీ ఉప్పు మాత్రం లేదు. ఇది మంచినీళ్లుగా ఉంటాయి, ఇది మంచినీటి సరస్సు. ఎందుకు ఇది సముద్రముకున్న గుణాలు ఉన్నాయి అంటే, ఇప్పుడు గోలాను పర్వతాలు ఇది ఇది చూసారండి, ఒకసారి ఇటు చూడండి, నా కుడి చేతి వైపు చూస్తే గోలాను పర్వతాలు ఉన్నాయి. ఈ గోలాను పర్వతాల నుండి బహువేగముగా గాలి వీస్తుంది. ఇటు మనకు వెస్ట్ సైడ్ నుండి ఇప్పుడు మనం బియాటిట్యూడ్స్ ధన్యతల కొండ నుండి కూడా బహుగా గాలి వీస్తుంది. ఈ గాలి వీచుచున్నప్పుడు ఏమవుద్దంటే కొన్ని సందర్భాల్లో ఈ పడవ కూడా తలక్రిందులైపోయే ప్రమాదాలు ఉన్నాయి. యేసు ప్రభు జీవించిన కాలంలో ఇవి జరిగినవి కూడా.
అందుకని వీళ్ళు ఏ టైంకి పడితే ఆ టైంకి ఈ రైడ్ని ఇష్టపడరు. వాళ్ళకు ఒక విండ్ విండ్ ఫ్లోయింగ్ తెలుసు అనమాట. ఆ టైంని మనకి ఇస్తారనమాట. ఎప్పుడు ఈ గలిలయ ప్రాంతంలోనికి మనం వెళ్ళాలి, ఎప్పుడు వెళితే మనకు గాలి సహకరిస్తుంది, వాతావరణం ఎప్పుడు మనకు అనుకూలంగా ఉంటది అని వాళ్ళు రైడ్ చేయడానికి కూడా ఎలా పడితే అలా చేయరు. మనకి గలిలయలో ప్రయాణం చేయాలంటే మొదటిగా మన గైడ్ చెప్పినట్టుగా వాతావరణం మనకు అనుకూలంగా ఉండాలి. ప్రతికూలంగా ఉంటే మనం ప్రయాణం చేయలేం. రెండవది ఇంకా గమనించగలిగితే ఈ గలిలయ ప్రాంతము చుట్టూ కూడా ఈ గలిలయ ప్రాంతము చుట్టూ కూడా ఏడు వేడి నీళ్ల సరస్సులు ఉన్నాయి. ఏడు వేడి నీళ్ల ఊటలు అన్నమాట. అవి స్ప్రింగ్స్, హాట్ స్ప్రింగ్స్ ఉన్నాయి అన్నమాట. అవన్నీ కలిసి వచ్చి గలిలయలో కలవడం వల్ల ఈ చల్లని నీరు కూడా ఏమవుతుందంటే కొంచెం గోరువెచ్చగా మారడం వల్ల ఆ చేపలు ఎక్కువ ఫ్రీజ్ అవ్వవు, ఇంకా గడ్డ కట్టవు చేపలు. అందుకని ఇక్కడ చేపలు పీటర్ ఫిష్ కానీ ఏవైనా పద్నాలుగు రకాలైనటువంటి జాతులు చేపలు ఇక్కడ దొరుకుతాయి. ఈ చేపలు తినడానికి కానీ నిల్వ ఉండడానికి కానీ ఫ్రెష్గా తాజాగా ఉండడానికి గల కారణం ఏంటంటే ఆ వేడి నీళ్ళు ఉన్నాయి చూడండి, ఏడు ఏడు ఊటలు ఉన్నాయి అన్నమాట. ఏడు వేడి నీళ్ళ ఊటలు ఉన్నాయి. ఆ వేడి నీళ్ళ ఊటలన్నీ వచ్చేసేటప్పటికి గలిలయలో కలుస్తాయి. కాబట్టి ఆ గలిలయలో కలవటం బట్టి ఈ చల్లని నీళ్లు కూడా గోరువెచ్చగా మార్చబడతాయి. ఈ ఇంకా అనేక విషయాలు ఉన్నాయి గలిలయ గురించి, అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. మీరు చూస్తున్నారు చూడండి గోలాన్ పర్వతాలు ఒకసారి, గోలాన్ పర్వతాలు అవి. ఇవి చూడండి ధన్యతల కొండలు. ఇది చూడండి తిబెరియా ప్రాంతం. ఇటు చూడండి తిబెరియా ప్రాంతం, అదిగో అది అది కనబడుతుంది చూడండి అర్బేలు పర్వతం, అర్బేలు పర్వతం, తిబెరియా ప్రాంతం, ధన్యతల కొండ, గోలాన్ పర్వతాలు. ఇలాగా ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి? ఓకేనా? ఇది మంచినీళ్ళ సరస్సు. చేపలు నిల్వ ఉండడానికి కారణం ఏంటి? ఆ వేడి నీటి ఊటలు ఉన్నాయే, ఏడున్నాయి, దీని చుట్టూ ఏడు నీటి ఊటలు ఉన్నాయి. ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి అంటే యోర్దాను నింపబడితే ఇక్కడికి వస్తాయి. అయితే హెర్మోన్ నుంచి లెబనోను మంచు కరిగి నాలుగు శాఖలైద్ది, దాన్, పాన్, బనియాస్, బారైట్. ఆ నాలుగు శాఖల్లో నుండి ఇక్కడికి వస్తాయి అన్నమాట నీళ్లు. మెయిన్ ఇక్కడ ఎక్కువ నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి అంటే బారైట్ నుంచి వస్తాయి. బారైట్ అనే ప్రాంతం నుంచి, అంటే ఆ శాఖలని బారైట్ అంటారు. ఆ ఆ ప్రాంతం నుండి ఇక్కడికి వస్తాయి అన్నమాట. వాస్తవంగా ఇప్పుడు మంచు నుండి వచ్చే నీళ్లు చల్లగా ఉంటాయి కదా, మరి ఇవి ఎలాగ చేపలు ఇక్కడ గడ్డ కట్టుకోకుండా ఉంటాయి అంటే దీని చుట్టూ ఉన్న వేడి నీటి ఊటల వలన ఈ యొక్క సముద్రంలో ఉన్నటువంటి ఈ చేపలన్నీ కూడా చక్కగా తాజాదనంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ ఇక్కడ వండే చేపలు కానీ, మనం వెళ్ళబోయే రెస్టారెంట్ కూడా చాలా మంచి రెస్టారెంట్కి వెళ్తున్నాం. ఆ చేపలు చాలా బాగా వండుతారు. పీటర్ ఫిష్ అనేది మనకు దొరుకుతుంది. మనందరం కలిసి దాన్ని తినాలి. లెబనాను ప్రాంతంలో వాళ్ళకు వచ్చే నీళ్ళ కన్నా ఇక్కడ వాళ్ళకి పుష్కలంగా ఈ నీళ్లు దొరుకుతాయి. అక్కడి నుంచి ఇక్కడికి వస్తాయి అన్నమాట.